ఏ హ్యాపీస్, అందరూ ఎలా ఉన్నారు? పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు ఆడపిల్లను పుట్టింటి నుంచి అత్తారింటికి పంపేటప్పుడు రకరకాల తీపి పదార్థాలతో సారె పంపుతూ ఉంటారు. ఇలా సారె పంపడం అనేది అనాది నుంచి వస్తున్న ఒక సంప్రదాయం. అలాంటి సంప్రదాయమైన సారెలు తయారు చేయడం గురించి మాట్లాడుకుంటే గోదావరి జిల్లాల్లో మొదటగా గుర్తు వచ్చే ఊరు allavaram. ఆ allavaramలో అన్ని రకాల శుభకార్యాలకు, పండుగలకు సారె చేయడంలో ప్రసిద్ధి చెందిన శ్రీ రమాదేవి స్వీట్ షాపు ఈరోజు చూసేద్దాం పదండి. ఈ వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్లో కంటెంట్ని చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకు లైక్ చేసి షేర్ అండ్ స్పెషల్గా హైప్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా మోర్ మెంబర్స్కి మన వీడియో రీచ్ అవుతుంది. ఈ allavaram అనే గ్రామం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉంటుంది. కోనసీమ ముఖద్వారమైన రావులపాలెం నుండి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోను, అమలాపురం నుండి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ allavaram అనే గ్రామం ఉంటుంది. కోనసీమలో ఒక్కొక్క ఊరిది ఒక్కొక్క ప్రత్యేకత. ఆత్రేయపురం పూతరేకులు, తాపేశ్వరం కాజా, అంబాజీపేట పూటెక్కలు ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అసలు కోనసీమ అంటే ప్రత్యేకం. అలాంటి కోనసీమలో allavaram అనే గ్రామానికి ఒక మంచి పేరు, ప్రత్యేకతలు ఉన్నాయి. మన తెలుగు వారికి అందులో పెళ్ళిళ్ళకు, శుభకార్యాలకు పుట్టింటి నుండి అమ్మాయితో పాటు సారె పంపడం అనేది ఒక సంప్రదాయం. రకరకాల మిఠాయిలు, జంతికలు, ఇంకా కారా ఐటమ్స్ అన్నీ కూడా పెట్టి పంపుతూ ఉంటారు. అందులో మరీ ముఖ్యంగా రాజుల సారి గురించి ఈ కోనసీమ ఏరియాలో ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి సారీలు తయారు చేయడంలో పెట్టింది పేరు allavaram అనే గ్రామం. దీన్ని allavaram సెంటర్ అని అంటారు. ఇదేనండి ఈరోజు మీకు చూపించాలనుకున్న శ్రీ రమాదేవి స్వీట్ షాప్. ఈ బోర్డు మీద చూసినట్లయితే రాజుల సారెలు, మల్లారపు ఉండలు మా ప్రత్యేకత అని రాసి ఉంది. పెళ్ళిళ్ళ సారెలకు అతి ముఖ్యంగా మనకి allavaram గ్రామమే గుర్తు వస్తుంది. వీళ్ళు నలభై సంవత్సరాల నుంచి ఈ స్వీట్ని తయారు చేస్తున్నారు. పెళ్లి సారెలకు అయితే తొమ్మిది నుంచి పదకొండు రకాల వరకు ఉంటాయట. ఇంకా సీమంతం సారెలకు, చంటిబిడ్డ సారెలు కూడా తయారు చేస్తారు ఇక్కడ. సీమంతం సారెలకు ముప్పై రకాల ఐటమ్స్ వరకు సారెగా చేయిస్తూ ఉంటారు ఇక్కడ.
రాజుల సారెలు తయారు చేయడంలో గోదావరి జిల్లాల్లో ఈ రమాదేవి స్వీట్ షాప్ చాలా పేరు తెచ్చుకుంది. అసలు ఈ సారెలు ఏంటి, అందులో ఏ ఏ రకాల స్వీట్ ఐటమ్స్ ఉంటాయి, ఇంకా ఈ స్వీట్ షాపులో హాట్ ఐటమ్స్ తయారు చేస్తారో లోపలికి వెళ్ళి రమాదేవి స్వీట్ షాప్ ఓనర్ అయిన మల్లేశ్వరరావు గారిని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే అండి. మాది రమాదేవి స్వీట్స్ అండి, allavaram. మాది సార్లు మే వివాహాది శుభకార్యాలకి సార్లు అనేది మేము బాగా ఫేమస్ అండి. అన్ని శుభకార్యాలకి, పెళ్ళిళ్ళకి, పూర్వీకుల సార్లకి, పిల్ల బిడ్డ సార్లకి అన్నీ మేము బాగా చేసి బాగా చేస్తాం. ఈ రాజుల సారు అన్నది ఇక్కడ బాగా ఫేమస్ అండి. ఇక్కడ మాకు రాజుల సారనే కాదండి, అన్ని సార్లు అన్ని వర్గాలకి ఇక్కడ సార్లు బాగా చేస్తాం. ఇక్కడ రేట్లు కూడా మీకు అనుకూలంగా ఉంటాయండి. కొంచెం నాణ్యత ఉంటుందండి, క్వాలిటీ ఎక్కువ ఉంటుంది. అండ్ రేట్లు కూడా, ధరలు కూడా బాగా తక్కువగా ఉంటాయండి. అందరం మేము కుటుంబ సభ్యులమే అందరం కూడా.
ఓకే.
దాని మీద మాకు ఇక్కడ మాకు ఈ క్వాలిటీ నిలబడతాం అనుకున్న టైంకి మేము సారీ చెప్పడం వల్ల మాకు ఈ పేరు వచ్చిందండి. ఇక్కడ అన్ని రకాల స్వీట్లు చేస్తాం. న్యాచురల్ స్వీట్లు అనగా మనకి ప- పండుగ సంక్రాంతి పండగకి అయితే అరిసెలు, జంతికలు, ఈ పావుకుండలు, ఈ అలా వివిధ రకాలుగా అన్ని రకాలు చేస్తాం. హాట్లు పద్నా పదిహేను రకాలు, ఇరవై రకాల హాట్లు చేస్తాం. స్వీట్లు ఇంచుమించు ఒక నలభై రకాల స్వీట్ల దాకా చేస్తామండి. న్యాచురల్ స్వీట్లు, కోవా స్వీట్లు, అరిసెలు, సున్నుండలు, పూతరేకులు అన్నీ చేస్తాం. క్వాలిటీ అండ్ మెయిన్ క్వాలిటీ ఇచ్చి మేము ధర తక్కువగా ఇస్తాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఇక్కడ ధర చాలా తక్కువ ఉంటుంది, క్వాలిటీ ఉంటుందండి. అందరు ఇక్కడికి వచ్చి పట్టుకెళ్ళటం జరుగుతుంది. అన్ని రా- జిల్లాల నుంచి, రా- ఇతర రాష్ట్రాలు బెంగళూరు, చెన్నై, ఇలా హైదరాబాదు, వైజాగ్, అన్ని విధ- అన్ని రాష్ట్ర అన్ని ప్రాంతాలకు కూడా ఇక్కడి నుంచి ప- పంపడం జరుగుతుందండి. అందువల్ల మాకు పేరు వచ్చిందండి.
ఆన్లైన్ డెలివరీస్ కూడా ఉంటాయండి? ఆన్లైన్ డెలివరీ
ఆన్లైన్ అంటే మీకు ఆన్లైన్ ఫోన్లో బుక్ చేసుకోవాలండి.
ఓకే
వాట్సాప్ ద్వారా మాకు ఆర్డర్ పెడితే, ఫోన్ ద్వారా బుక్ చేస్తే మేము బస్కి ఇచ్చి పంపుతామండి.
ఓకే అండి. నెంబర్ నెంబర్ చెప్తారా?
ఆన్లైన్ Number, మా shop number nine eight triple six zero four one double three.
Phone number. Okay, thanks sir.
Okay madam.
ఇప్పుడైతే ఇక్కడ పంచదార గోరుమిఠాయిలు తయారు చేస్తున్నారు. వీటిని మురిపీలు అని కూడా అంటారు. వీటిని సారెల కోసం తయారు చేస్తున్నారు. ఆయిల్లో ఫ్రై చేసిన వాటిని పంచదార పాకంలో వేసి పంచదార గోరుమిఠాయిలు ఈ విధంగా అయితే తయారు చేస్తున్నారు. పంచదార గోరుమిఠాయిలే కాకుండా బెల్లంతో గోరుమిఠాయిలు కూడా వీళ్ళు తయారు చేస్తారు. ఇక్కడ తయారీ చేసే ఐటమ్స్ అన్నీ కూడా ఊకపొయ్యిల మీద తయారు చేస్తున్నారు. ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చూసే ముందు ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ఛానల్లో కంటెంట్ని చూసి మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోకు లైక్ చేసి షేర్ అండ్ స్పెషల్గా హైప్ అయితే చేయడం మర్చిపోకండి. ఇంకా మోర్ మెంబర్స్కి మన వీడియో రీచ్ అవుతుంది. సాధారణంగా పెళ్లి సారెల్లో పెట్టే ఐటమ్స్ వచ్చి బెల్లం మిఠాయి, పంచదార మిఠాయి, పంచదార గోరుమిటీలు, వీటినే మురిపీలు అని అంటారు. తొక్కుడు లడ్డు, పూతరేకు, కాజా, సున్నుండ, చలిమిడి, పాలకోవా, లడ్డు ఉంటాయి. ఎవరి అభిరుచిని బట్టి ఈ ఐటమ్స్ను పెళ్లిసారగా పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ పెళ్లిసారలో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చాలా నేచురల్గా మంచి క్వాలిటీతో ఈ స్వీట్ని తయారు చేస్తున్నారు. ఈ షాపు ఓనరు మల్లేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడైతే పంచదార మిఠాయిని తయారు చేయటానికి బూందీని ప్రిపేర్ చేస్తున్నారు. ఈ పంచదార మిఠాయిని ఎక్కువగా సారేల కోసం తయారు చేస్తున్నారు. సారేలకు కొంచెం పెద్ద సైజులో ఆర్డర్ ప్రకారం తయారు చేస్తున్నారు. షాపులో అమ్మకానికి చిన్న సైజులో చేస్తారు. ఆర్డర్ ప్రకారం ఈ సైజు మారుతూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మైసూరు పాకును తయారు చేస్తున్నారు. ఇలా తయారు చేసిన మిశ్రమాన్ని ట్రైలో వేసి అది చల్లారిన తర్వాత డైమండ్ షేపులో ముక్కలుగా కట్ చేసి మైసూరు పాకును తయారు చేస్తారు.
ఇప్పుడు ఇక్కడ తయారు చేస్తున్న స్వీట్స్ మల్లారపు ఉండలు. మల్లారపు ఉండలు మా ప్రత్యేకత అని షాపు ముందు వీళ్ళు రాసుకున్నారు. వీటిని బెల్లం మిఠాయి ఉండలు అని కూడా అంటారు. ఈ మల్లారపు ఉండలు తయారు చేయటానికి ముఖ్యంగా క్వాలిటీ బెల్లంతో పాటు సరైన పాకం పట్టి ఈ బెల్లం మిఠాయి ఉండలు తయారు చేస్తారు. అప్పుడే బెల్లం మిఠాయి ఉండలు టేస్ట్గా బాగుండి నిల్వ ఉంటుందని షాపు ఓనర్ గారు మల్లేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. వేడి వేడిగా ఉన్నప్పుడు వీటిని ఉండలుగా చేయాలి. వేడి తగ్గితే గట్టిగా అయ్యి ఉండలు షేపు రావు. అందుకే ఇవి చేయటానికి ఎక్కువ మంది అవసరం అవుతారు. వేడిగా ఉన్నప్పుడు ఇలా అందరూ కూర్చొని ఆర్డర్ ఇచ్చిన సైజులో ఉండలుగా తయారు చేస్తున్నారు.
పెళ్లి సార్లే కాకుండా వీళ్ళు రెగ్యులర్ స్వీట్ ఐటమ్స్ కూడా చాలా రకాలు చేస్తున్నారు. మడత కాజా, గజ్జికాయలు, కోవా గజ్జికాయలు, కోవాతో చేసిన స్వీట్ ఐటమ్స్, బెల్లం గవ్వలు, బెల్లం కొమ్ములు, మోతీచూరు లడ్లు, బాదుషా, రసగుల్లా, గులాబ్ జామ్ లాంటి స్వీట్ ఐటమ్స్ కూడా తయారు చేస్తున్నారు. సంక్రాంతి టైంలో అరిసెలు, పాకుండలు లాంటి స్వీట్స్ ఎక్కువగా తయారు చేస్తూ ఉంటారు. ఈ వంటకాలన్నీ ఊకపొయ్యి మీద చేస్తున్నారు. అదేవిధంగా మిషనరీతో కాకుండా మ్యాన్ పవర్ తోటే ఈ ఐటమ్స్ అన్ని తయారు చేస్తున్నారు. ఇక్కడ ముప్పై నుంచి యాభై మంది వరకు పనిచేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ లోకల్గా ఉండేవాళ్ళు, దగ్గర బంధువులుగా పనిచేస్తున్నారు ఇక్కడ ఈ షాపులోని. కోనసీమ చుట్టుప్రక్కలే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుండి కూడా శుభకార్యాల కోసం వీళ్ళ దగ్గర సారెలను ఆర్డర్ చేస్తూ ఉంటారట. చాలామంది ఫోన్లోనే ఆర్డర్ చేస్తారట. మనం అడ్రస్ చెప్తే వీళ్ళు మనకు పంపిస్తారు. దూర ప్రాంతాలకు అయితే బస్సుల ద్వారా పంపిస్తారు అని, దగ్గర ప్రాంతాల వరకు ఆటోల ద్వారా పంపిస్తారని ఓనర్ గారు చెప్పడం జరిగింది. సాధారణంగా పెళ్లి సారెల్లో పెట్టే ఐటమ్స్ వచ్చి బెల్లం మిఠాయి, పంచదార మిఠాయి, పంచదార గోరుమిటీలు, వీటినే మురిపీలు అని అంటారు. తొక్కుడు లడ్డు, పూతరేకు, కాజా, సున్నుండ, చలిమిడి, పాలకోవా, లడ్డు ఉంటాయి. ఎవరి అభిరుచిని బట్టి ఈ ఐటమ్స్ను పెళ్లిసారిగా పెడుతూ ఉంటారు. ముఖ్యంగా ఈ పెళ్లిసారిలో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా చాలా నేచురల్గా మంచి క్వాలిటీతో ఈ స్వీట్ను తయారు చేస్తున్నారు. ఈ షాపు ఓనరు మల్లేశ్వరరావు గారు చెప్పడం జరిగింది. ఈ షాపులో ఇరవై రకాల హాట్ ఐటమ్స్ ఇంచుమించు నూట ఎనభై నుంచి రెండు వందల రూపాయల దాకా ఉంటాయి. ఇక్కడ అన్ని రకాల హాట్ ఐటమ్స్ చేస్తారు. మిక్చర్లు అన్ని రకాలు చేస్తారు. జంతికలు, మురుగులు, కారపూస, ఆకు పకోడీ, చిట్టప్పడాలు, ప్లెయిన్ రింగ్స్, పప్పు చకోడీలు అన్ని రకాలు ఈ షాపులో తయారు చేస్తారని ఓనర్ గారు చెప్పడం జరిగింది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని ఆప్షన్ని యాక్టివేట్ చేయండి.